స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన Proddatur town arts college road నుండి సక్కంగా పోతే దొరసానిపల్లి వస్తుంది కదండి. మరి అక్కడ కుండావారి షాప్ అని చెప్పి బట్టల అంగడి, ఫేమస్ అంగడి అండి. దానికి అతి సమీపంలో మెయిన్ రోడ్డు నుంచి అతి దగ్గరలో ఒక ఇండ్లు అయితే అమ్మకానికి వచ్చిందండి. రెండు సెంట్ల ఇల్లు అండి ఇది. పడమర ముఖము. వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా చేపించారండి. Granite work, tiles work, wood work చాలా బాగా చేపించారండి ఓనరు. సింగిల్ బెడ్రూమ్ అండి ఇల్లు ఇది. మున్సిపాలిటీ ఇల్లు అండి ఇది. మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. నీటి పన్ను కూడా వస్తుందండి. నీటి కొలాయి కనెక్షన్ కూడా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇల్లు. ఫ్లోరింగ్ కానీ, వుడ్ వర్క్ కానీ, పిఓపి, కలర్ కాంబినేషను, లోపల టైల్సు చాలా బాగుందండి ఇల్లు. సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అండి. చాలా సఫిషియెంట్గా ఉంటుంది. మంచి హాల్ చూసారా? కిచెన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మరి పూజ గది కూడా చాలా ఎక్సలెంట్గా తూర్పు వైపున ఉందండి. ఇల్లు అయితే పడమర ముఖం అండి. పక్కా వాస్తు ప్రకారంగా కట్టినారండి ఇల్లు. చాలా బాగా ఖర్చు పెట్టి వర్క్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా నిర్మించినారండి. మెయిన్ రోడ్డుకు అతి సమీపంలోనండి ఇల్లు ఇది. మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. వుడ్ వర్క్ కూడా ఫుల్గా చేపించారండి. వార్డ్రోబ్స్, కలర్ కాంబినేషను, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఇండ్లు మరిన్ని మీరు చూడాలనుకుంటున్నారా? మరిన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి అలాగైతే పైన కనపడుతున్న మా ZIARY PROPERTIES యొక్క పేజీని ఫాలో అయిపోండి. ఫేస్బుక్ మరియు అలాగే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ టాయిలెట్, పెద్ద సఫిషియెంట్ ఉన్న బాత్రూమ్ అండి. చాలా పెద్ద బాత్రూము. ఇండ్లు వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. మరి ధర అయితే ఓనరు నలభై ఐదు లక్షలు ఆశిస్తున్నారండి. బార్గెన్ ఉంటుంది, వచ్చి అడగండి, మంచి రేటుకి ఇప్పిస్తానండి. కిచెన్లో కూడా చూసారా, వుడ్ వర్క్, లామినేట్ వర్క్ కూడా చాలా ఎక్సలెంట్గా వైట్ అండ్ ఆరెంజ్ కలర్లో చాలా లుక్ చాలా బాగుందండి. గ్రానైట్ రాయి కూడా మనకు కిచెన్ ప్లాట్ఫామ్ చాలా బాగుంది. మరి కావాల్సిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కి ఫోన్ చేయండి. మిగతా విషయాలు మాట్లాడి మీకు పిలుచుకెళ్ళి ఇండ్లు చూపించి మొత్తం వివరిస్తామండి. ప్లాన్ అప్రూవల్ ఉందండి. ఎవరైనా లోన్కి వెళ్ళొచ్చు. లోన్ కావాల్సిన వాళ్ళు సింగిల్ ఫ్యామిలీ సఫిషియెంట్గా ఉండాలా, మంచి విశాలంగా ఉండాలా ఇండ్లు అనే వాళ్ళకి చాలా చక్కని అవకాశం ఉంది. మరి మీవి కూడా ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలనుకుంటే కనుక పైన కనపడుతున్న మా నంబర్కి ఫోన్ చేయండి. మరి మీ ప్రాపర్టీ కూడా వీడియో తీసి ఇలా అప్లోడ్ చేస్తామండి. తొందరగా సేల్ అవుతుందండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.